బయ్యారం మండలం కొత్తపేట గ్రామ పంచాయతీ మాది. మా ఊరిలో ఈరోజు ప్రజెంటు ఉష్ణోగ్రతలు 48 నుంచి 49 డిగ్రీలు ఉన్నది. మరి ఈరోజు మేము పచ్చి కోడిగుడ్డు రోడ్డు మీద వేసి ప్రయోగం చేసి చూస్తే ఆ మంటలు వెళ్ళి ఆమ్లెట్ కావటం జరిగింది. ఇంత తీవ్రమైన ఎండల్లో ప్రజలు బయట తిరగటం కూడా మంచిది కాదని అనుకుంటున్నా. కాబట్టి ఎవరైనా సరే ఈ ఎండలను చూసి ఈ ఎండ తీవ్రతకి బయటికి రాకుండా ఇంట్లో నుండి ఏమన్నా పనులు, ముఖ్యమైన పనులు ఉంటే తప్ప మిగతా అనవసరమైన పనులకి బయటికి రాకూడదు అనేసి కోరుకుంటున్నాను.
సింగారం గ్రామం. ఈరోజు ఆదివారం మధ్యాహ్నం ఎండ తీవ్రత సుమారు 48 డిగ్రీలు ఉండటంతో గ్రామంలో ఉన్న ప్రజలు ఎవరు ఇంటి నుండి బయటికి రాకుండా చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఈ ఎండ తీవ్రత ఎక్కువ ఉండటం వలన మనకు వడదెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరినది.